Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ spicy and tasty chicken curry. Chicken కర్రీని ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా ఈ chicken కర్రీని వండుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ మట్టి పాత్రల chicken కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ chicken curry రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక ఒకసారి బాగా కడగండి. ఇలా కడిగిన చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేశాక ఇందులో 2 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. అందులోనే 3 టీ స్పూన్ వరకు పెరుగు వేసుకోండి. పెరుగు గడ్డలుగా లేకుండా 3 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ కర్రీ చాలా రుచిగా టేస్టీగా రావడానికి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకొని మసాలాలు వేసి ముక్కలకు పట్టేటప్పుడే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ మరింత బాగుంటుందండి. ఈ కర్రీ రెడీ చేసుకున్న ముందు ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇలాగే ఉంచితే ఆ ఫ్లేవర్లు అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. తర్వాత కర్రీలోకి పోపు రెడీ చేసుకుందాము. ఇక్కడ మట్టి పాత్రలు ఇలా బ్లాక్ కలర్లోను అలాగే బ్రౌన్ కలర్లో కూడా దొరుకుతూ ఉంటాయండి. నేను ఇక్కడ బ్లాక్ కలర్లో ఉండే మట్టి పాత్రని యూజ్ చేస్తున్నాను. స్టవ్ పైన మట్టి పాత్ర పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత ఇందులో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. 5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కాస్త సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోండి. చూడండి, దానిపై మూత కూడా ఎంత బాగా వచ్చిందో. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉన్నట్లయితే అడగంటకుండా ఉంటుంది. తర్వాత ఆ పాత్రపై మూత పెట్టుకొని ఇలాగే ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ముక్కలు కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన 2 టమాటాలను వేసుకున్నాను. టమాటా ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. టమాటా వేసుకుంటే గ్రేవీ చాలా థిక్గా ఉంటుంది, కర్రీ పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆ పాత్రపై మూత పెట్టుకొని ఈ టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఇందులో వంట తొందరగా అయిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ పాత్ర వేడై ఉంటుంది కాబట్టి ఆ వేడికి వంట అనేది తొందరగా అయిపోతుంది. టమాటాలు ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని వేసుకోవాలి. మనకి ఇంకా ముక్కలు కూడా ఇంకా సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ని ఎక్కువగానే వేసుకోండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసిన తర్వాత ఆ పాత్రపై మూత పెట్టుకొని గ్రేవీ తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మనం హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, రుచికి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూడండి, కర్రీ ఎంత బాగా వచ్చిందో, ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. రుచి చాలా బాగుందండి. కుక్కర్లలో అలాగే గిన్నెలలో వండుకునే కర్రీ కంటే కూడా ఈ కర్రీ చాలా రుచికరంగా ఉంది. టేస్ట్ అద్భుతంగా ఉంది, చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంది. అలాగే ఈ కర్రీని మట్టి పాత్రలో రెడీ చేసాం కాబట్టి మరింత టేస్టీగా ఉంది. తర్వాత కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే, చూడ్డానికి కలర్ఫుల్గా కనిపించే స్పైసీ అండ్ టేస్టీ మట్టి పాత్రలో chicken curry రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఈసారి chicken curry రెడీ చేసినప్పుడు అందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసి చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పోపులో కొన్ని ఆనియన్స్ వేసుకుంటాము, అలాగే ముక్కలకి మసాలాలు పట్టించేటప్పుడు కూడా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని చేసుకుంటాము. రుచి అద్భుతంగా ఉంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ అండ్ టేస్టీ మట్టి పాత్రలో చికెన్ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా.
మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.